ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్నటువంటి దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైనటువంటి నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించుచున్న వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనమును మనము చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయు తక్కువ కాదు. దైవజనుడైనటువంటి మోషే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలతో ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నా. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు దేశములో ఉన్న ఆ బానిసత్వపు బ్రతుకు నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి ప్రభువు నడిపిస్తూ ఉన్నా. మరి కొద్ది రోజులలో వారు ఆ వాగ్దానము దేశమును స్వతంత్రించుకోబోతారు అనగా, ఇప్పుడు దైవజనుడైనటువంటి మోషే దేవుని మాటలు ఇశ్రాయేలులకు తెలియజేస్తూ వారిని ధైర్యపరుస్తూ వారిని తన మాటల చేత బలపరుస్తూ ఉన్నా. మోషే అంటాడు కదా, ఇశ్రాయేలీలారా, నీ దేవుడైనటువంటి యెహోవా నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నీకేమీ కూడా తక్కువ కాదు అని. నిజమే, దేవుడు ఇశ్రాయేలీలకు తోడుగా ఉన్నాడు కాబట్టి వారి జీవితంలో ఏది కూడా తక్కువగా లేదు, ఏది కూడా కొరతగా లేదు. ఇశ్రాయేలీలు 40 సంవత్సరములు అరణ్యములో ప్రయాణము చేస్తూ ఉన్నప్పుడు ప్రభువు ఏది కూడా వారికి తక్కువగా చేయలేదు. ఎటువంటి కొరత, ఎటువంటి అక్కర లేకుండా ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో, అద్భుతకరమైనటువంటి విధానములో దేవుడు ఇశ్రాయేలీలను పోషించాడు. ప్రభువారు ఆకాశము నుండి ప్రతి ఉదయకాల సమయమున మన్నాను, దేవదూతలు భుజించేటువంటి ఆహారమును ఇశ్రాయేలీలకు ఆహారముగా ఇచ్చాడు. ప్రతిరోజు సాయంకాలమున పూరేడు పెట్టెలను పంపించి వారికి మాంసముగా దేవుడు ఇశ్రాయేలీలకు అనుగ్రహించాడు. మార నీళ్లు చేదుగా ఉన్నప్పుడు వాటిని మధురముగా మార్చి ఇశ్రాయేలీలకు మంచి నీటిని ప్రభువారు అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన బండలో నుండి సమృద్ధిగా ఇశ్రాయేలీలకు నీళ్లు అనుగ్రహించి వారి జీవితంలో గొప్ప సమృద్ధిని కలుగు చేశాడు. దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. ప్రభువారు వారి పక్షమున ఉన్నాడు. ప్రభువారు ఆ 40 సంవత్సరములో వారి వెన్నంటి ఉండి వారికి ఏది కూడా తక్కువ కాకుండా, ఏది కూడా కొరత లేకుండా ప్రతి అవసరతను ప్రభువారు తీర్చి వారి జీవితంలో ఎన్నో మేలులో గొప్ప కార్యములు ప్రభువారు జరిగించాడు. 6 లక్షల మంది కాల్బలానికి దేవుడు తోడుగా ఉండి ఏది కూడా తక్కువ కాకుండా చేసినటువంటి దేవుడు ఈ రోజున నిన్ను, నీ కుటుంబాన్ని ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు. తన కనుదృష్టిని నీ మీద ఉంచి నీ ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు ఆలకిస్తూ ఉన్నాడు. దేవుడు నిశ్చయముగా నీకు తోడుగా ఉంటాడు, నీకు సమీపముగా ఉంటాడు. నీ వెన్నంటి ఉండి, నీ పక్షమున ఉండి నీకు ఏది కూడా తక్కువ కాకుండా, నీకు ఏది కూడా కొరత లేకుండా, నీకు ఏది కావాలో, నీకు ఏది అవసరముగా ఉన్నదో ప్రభువుకు తెలుసు. కాబట్టి నీ ప్రతి అవసరతను దేవుడు తన మహిమైశ్వర్యములో తీర్చి ప్రతి కొరతను ప్రభువారు తొలగించేటువంటి దేవుడు. కనుక ఈ రోజున ప్రభువారు నిశ్చయముగా నీకు తోడుగా ఉండి నీకేది కూడా తక్కువ కాకుండా ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తారముగా తన దీవెనలో నీ మీద నిండారుగా కృమ్మరించి తన అద్భుతమైనటువంటి సహాయమును నీకు కలుగుజేసి మునుపెన్నడూ కూడా నీవు చూడనటువంటి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములతో ప్రభువు నిన్ను నింపునుగాక.